రహదారి భద్రతా ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞను మనం పాఠశాలలో ప్రతి మంగళవారము చేస్తాము. రహదారి నాగరికతకు చిహ్నం, ప్రయాణం ప్రగతికి సంకేతం. సాంకేతిక యుగ వారసులమైన మనకు ప్రయాణం ఒక తప్పనిసరి అవసరం. ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ, ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ వివేచనతో వాహనాలను వినియోగించడం మన కర్తవ్యం. కావున జీబ్రా క్రాసింగ్ల వద్ద మాత్రమే రోడ్డు దాటడం, బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం దిగడం చేస్తానని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్టు, సీట్ బెల్టు లేకుండా మితిమీరిన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ప్రమాదమని గ్రహిస్తున్నాను. తగిన వయసు లేకుండా, లైసెన్సు లేకుండా సెల్ ఫోనులో మాట్లాడుతూ మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరమని ప్రచారం చేస్తాను. రహదారులు నీడనిచ్చే చెట్లతో ఆహ్లాదకరంగా వెల్లివిరిసేందుకు విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.